శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు టి గడూరు సమీప జీడి తోటల్లో ఉన్న మంకినమ్మ గుడిలోకి ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఓ భారీ ఎలుగుబంటి చొరబడింది. జీడి తోటల్లో జీడి పిక్కలు సేకరిస్తున్న రైతులు గుడిలో ఉన్న ఎలుగుబంటి చేసిన శబ్దాలు విని అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని స్థానిక ప్రజలకు అప్రమత్తం చేశారు. సుమారు సాయంత్రం నాలుగు గంటల సమయం వరకు గుడిలోని ఎలుగుబంటి సేద తీరుకొని ఎట్టకేలకు గుడి నుంచి బయటికి వచ్చి సమీపంలో ఉన్న జీడి తోటల్లో ఉన్న జీడి పళ్లను తినుకుంటూ అటుగా వెళ్లిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
నమస్తే అండి. ఈ తర్లగడూరు విలేజ్కి ఒక ఎలుగుబంటి నిత్యం వస్తూ వెళ్తూ ఉంటుంది. ఎప్పుడెలాగే ఈరోజు కూడా వచ్చింది. కాకపోతే ఇక పక్కనే గుడి ఉంది తోటల్లో. ఆ గుడిలో వాటర్ అది ఉండడం వల్ల గతంలో పూజ చేసి కుండలో వాటర్ పెట్టున్నారు. ఆయిల్ అది ఉంది, అవి తాగడానికి వచ్చి దాంట్లో ఉండిపోయింది. చుట్టుపక్కల ప్రాంతాల్లో.